Welcome to idtv. Quthbullapur నియోజకవర్గం గాజుల రామారంలో నివాసం ఉంటున్న దుంపల భాస్కర్ రావు అనే వ్యక్తికి అనారోగ్యంతో నిమ్స్ ఆసుపత్రిలో జాయిన్ అవడం జరిగింది. రెండు రోజుల క్రితం మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కూనా శ్రీశైలం గౌడ్ను కలిసి వైద్య పరీక్షల నిమిత్తం ప్రభుత్వం తరపున ఆర్థిక సాయం చేయాలంటూ కోరుకోవడంతో మాజీ ఎమ్మెల్యే వెంటనే స్పందించి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు దృష్టికి తీసుకువెళ్లి రెండు లక్షల యాభై వేల రూపాయలు వెంటనే మంజూరు చేయడం జరిగింది. అనంతరం కూనా శ్రీశైలం గౌడ్ మాట్లాడుతూ అనారోగ్య పరిస్థితుల్లో ఆసుపత్రిలో చేరిన ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి ఈ చికిత్సకు సంబంధించి వైద్య సేవలకు సంబంధించినటువంటి ఆర్థిక సాయం అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలంటూ కూడా ఎవరైనా సరే ఇటువంటి సమస్యలు గనక ఎదురై వారికి ఆర్థిక సాయం, ముఖ్యంగా వైద్య నిమిత్తానికి సంబంధించిన ఆర్థిక సాయం గనక ఆలస్యం గనక జరిగినట్లయితే తన దృష్టికి తీసుకురావాలి అంటూ వెంటనే ఆ ఆసుపత్రికి సంబంధించి లేకపోతే ఆ రోగికి సంబంధించినటువంటి వివరాలను సేకరించి వెంటనే వారికి ఆర్థిక సాయం అందేలాగా తోడ్పడతారంటూ కూడా అక్కడి ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో దుగ్యాల ప్రసాద్, మురళి, లక్ష్మయ్య తదితర లోకల్ నాయకులతో పాటు చికిత్స పొందుతున్నటువంటి కుటుంబ సభ్యుల మధ్య ఆ చెక్కును వారికి అందజేశారు.